పవన్ కళ్యాణ్కి వచ్చిన అభినవ కృష్ణదేవరాయ అనే కొత్త బిరుదు గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఈ మధ్య ఒక పెద్ద గౌరవం దక్కింది, మీకు తెలుసు కదా. ఇది ఆయన రాజకీయ జీవితంలోనే కాదు, సోషల్ లైఫ్లో కూడా ఒక ముఖ్యమైన గుర్తింపుగా నిలిచింది. సరే, మొదటి విషయం, అసలు ఈ బిరుదేంటి, దాని ప్రాముఖ్యత ఏంటి? ఈ గౌరవాన్నిచ్చింది పుట్టిగే శ్రీకృష్ణ మఠం పీఠాధిపతి శ్రీ Sugunendra Theertha Swamiji అన్మాట. ఆయనే పవన్ కళ్యాణ్ని చారిత్రాత్మక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలతో పోలుస్తూ అభినవ కృష్ణదేవరాయ అని బిరుదిచ్చారు. ఇప్పుడు చూడండి, కృష్ణదేవరాయలు అంటే మనకొక ఐకాన్. సో ఈ పోలికకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇక రెండో పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తాత్విక దృక్పథం. బృహద్గీతోత్సవంలో ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నారు. భగవద్గీత అంటే ఏదో ఒకసారి చదివి పక్కన పెట్టేది కాదు, అది జీవితంలో ఎదురయ్యే ప్రతి పరీక్షలోనూ మనకు దారి చూపిస్తుందని చెప్పారు. ఇక ఫైనల్గా ఈ బిరుదు వెనుక ఉన్న కారణాలు, ఇంకా జనాల స్పందన. ధర్మం పట్ల, సమాజసేవ పట్ల పవన్కున్న నిబద్ధతకు ఇదొక గుర్తింపు అని ఆయన అభిమానులు ఫీలవుతున్నారు. అందుకే పవన్ ఎక్కడుంటే అక్కడ చరిత్ర అనే మాట ఇప్పుడు బాగా వినిపిస్తోంది. మొత్తం మీద చూస్తే ఈ సత్కారం పవన్ కళ్యాణ్ ఆదర్శాలకు, ఆయన సేవకు దక్కిన ఒక ముఖ్యమైన గౌరవంగా నిలుస్తుంది.